నల్గొండ పురపాలక సంఘంలో ప్రతి సోమవారం ప్రజావాణి కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని మున్సిపల్ ఈఈ రాములు తెలిపారు. ఉదయం పదిన్నర గంటల నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు ప్రజావాణి కార్యక్రమం జరుగుతుందని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ప్రతి సోమవారం నిర్వహిస్తున్న ప్రజావాణి కార్యక్రమంలో భాగంగా మున్సిపల్ ఈఈ రాములు ప్రజల నుండి దరఖాస్తులు స్వీకరించారు. వాటిని పరిశీలించి పరిష్కారం నిమిత్తం సంబంధిత అధికారులకు పంపించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పెన్షన్లు, రోడ్లు, డ్రైనేజీలు, వీధి దీపాలు తదితర మౌలిక సదుపాయాలకు సంబంధించిన సమస్యలపై వినతి పత్రాలు స్వీకరించడం జరుగుతుందని, ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
లెంకల మోహన్ రెడ్డి, పదహారో వార్డు. సమస్య నాకు పింఛన్ వస్తలేదు. దాదాపు మూడు సంవత్సరాల సంది అప్లై చేస్తున్నా, ఇంతవరకు పింఛన్ వస్తలేదు. ఆనించొని పోతే గ్యాసు ప్రజాపాలన పెట్టినా గ్యాస్ వస్తలేదు, గ్యాస్ బిల్లు వస్తలేదు. దాని గురించి మున్సిపాలిటీ ఆఫీస్కి వచ్చి కమిషనర్కి లెటర్ ఇద్దామని వచ్చిన, లేరు. ప్రజాపాలన దాంట్లో అప్లికేషన్ ఇచ్చిపోదామని వచ్చి.
Ward number twenty six जी, मैं पेंशन के लिए अप्लाई करी थी, अभी सैंक्शन नहीं हुआ। विडो पेंशन विडो पेंशन के लिए अप्लाई करी थी, अभी नहीं हुआ पेंशन, इसलिए फिर अप्लाई कर रही हूँ मैं यहाँ, इसलिए फिर री अप्लाई कर रही हूँ।
నల్లగొండ పురపాలక సంఘంలోని నిర్వహించే ప్రజావాణి కార్యక్రమంలో భాగంగా ప్రతి సోమవారం టెన్ థర్టీ నుంచి మార్నింగ్ టెన్ థర్టీ నుంచి మధ్యాహ్నం రెండు గంటల దాకా ప్రజావాణి దరఖాస్తులు స్వీకరించబడుతుంది. కాబట్టి ఆ పట్టణ పౌరులు ఈ అవకాశాన్ని వినియోగించుకోగలరని మనవి. ఇక్కడ సమస్యలు తీసుకోవాల్సిన అర్జీలు ఏమిటంటే పెన్షన్ కానీ, రోడ్డు కానీ, డ్రైన్ కానీ, ఎలక్ట్రికల్ లైట్ కానీ, మినిమం ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ అన్ని వాటి గురించి ఇక్కడ దరఖాస్తులు స్వీకరించబడుతున్నాయి. కావున పట్టణ ప్రజలందరూ ఈ సవకా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మనవి.